నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ PRADEEP JOSHI గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
అసలు ఏం జరగబోతోంది, ఇంకా ఇంకా ఎన్ని దారుణాలు చూడాలని భయం వేస్తుంది గురుగారు. గతంలో ఒక వీడియోలో మీరు వివరించారు, రెండు మూడు వీడియోలు చేశాను దీని గురించే. నాకు అప్పుడే అడగాలనిపించింది, మీరు ఏవైతే చెప్పున్నారో చాలా ఉపద్రవాలు రాబోతున్నాయి, వాటిని తట్టుకునే శక్తి మనకు దేవుడు ఇవ్వాలంతే అని చెప్పి. ఎన్నెన్ని చూస్తున్నాం అసలు, చూస్తుండగానే బిల్డింగ్లు ఎలా కుప్పకూలిపోతున్నాయి అంటే దాదాపుగా టూరిజం మీదే ఆధారపడ్డ దేశాలు కొన్ని అయితే, కొన్ని ప్రాంతాలు అలా అయిపోతే నిజంగా బాధ అనిపించింది. కానీ ఈ ఎఫెక్ట్ ఇంకెక్కడి వరకు ఉంటుందా ఈ షడ్గ్రహ కూటమి ఎఫెక్ట్ అని అనిపిస్తుందండి. ఇంకా ఎలాంటివి చూడబోతున్నాం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది ఆ రోజు మీ మీ కళ్ళల్లో ఫియర్ కూడా, భయం భయం కాబోతుందండి, షష్టగ్రహ కూటమి వస్తుంది, షడ్గ్రహ కూటమి ఎలా ఉండబోతుంది, భయం వేస్తుందని మీరు అన్నారు ఆ రోజు.
ఎలా ఉంటుందా అని,
కింద నేను కామెంట్ చదివా, చాలా మంది మీరు కావాలని భయపడుతున్నారు, అనవసరంగా భయపడుతున్నారు, మీరు లేనిపోని అన్ని కళ్ళబులు సృష్టిస్తున్నారు అని.
అవును అన్నారు గురువు గారి మాట.
ఏం జరిగింది? ఇరవై తొమ్మిదవ తారీఖు షడ్గ్రహ కూటమి, ఇరవై ఎనిమిదవ తారీఖు భయంకరమైన భూకంపం వచ్చింది.
అవును.
థాయిలాండ్లో భూకంపం వచ్చింది, మయన్మార్లో భూకంపం వచ్చింది. The next day మళ్ళీ ముప్పయో తారీఖు, ముప్పై ముప్పై ఒకటో తారీఖు జపాన్లో కూడా నిన్న భూకంపం వచ్చింది. నేను ఆల్రెడీ చెప్పాను, గ్రహణానికి మూడు రోజుల ముందు, మూడు రోజుల తర్వాత ఈ ఏడు రోజులు ఉంటుంది. ఏడు రోజుల్లో తప్పకుండా భూకంపాలు వస్తాయి, విపత్తులు వస్తాయని చెప్పాను.
ఎఫెక్ట్.
అట్లాగే అమెరికాలో కూడా భూకంపం వచ్చింది. సో ఒక గ్రహస్థితి ఒకటి జరుగుతుంది అని అంటే ఒక అరిష్టం అని సూచిస్తుందని జ్యోతిష్యం. ఇది భయపెట్టడం కాదు, రియలైజ్ చేసుకోవడమే. ఇది జరగబోతుందని తెలిసి నువ్వు జాగ్రత్త పడ్డాం.
<laughs>
ఇప్పుడు దీనివల్ల ఒక మేలు కూడా జరుగుతుంది, దీనివల్ల కొన్ని మేలు జరుగుతాయి, కొన్ని నష్టాలు జరుగుతాయి.
మేలేంటండి?
ఇప్పుడు జపాన్లో హిరోషిమా, నాగసాకి పెద్ద అణుబాంబు పడింది. అణుబాంబు పడకన్నా మునుపు జపాన్ నథింగ్, ఒక చిన్న పేద దేశం. కానీ అణుబాంబు పడ్డ తర్వాత ఇప్పుడు ఆ దేశం ప్రపంచంలో నంబర్ టూ, రెండో స్థానంలో ఉంది. జీడిపి స్థానంలో నంబర్ త్రీ, అమెరికా, చైనా తర్వాత జపాన్ మూడో స్థానంలో ఉంది.
జపాన్.
ఎకనామికల్ క్యాపిటల్ ఎంత ఎంత అద్భుతంగా ఎదిగింది. మళ్ళీ తీరా చూస్తే జనాభా లెక్కలు కూడా నిజంగా చెప్పాలంటే జనాభా లెక్కలు చాలా తక్కువ జనాభా, కానీ జపాన్ ఎట్లా ఎదిగింది? ఒక విపత్తు వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యారు.
కసితో.
అట్లాగే వస్తాయి కష్టాలు వస్తాయి, కష్టాల నుంచి మనిషి సరికొత్తగా తేరుకుంటాడు. విపత్తులు జరుగుతాయి, విపత్తులు జరగాల్సిందే, జరుగుతాయి. సో దా అది నెగిటివ్ పాజిటివ్ అనేది కాదు, అది అది ప్రాసెస్, అది యూనివర్సల్ న్యాచురల్ ప్రాసెస్. ఇప్పుడు మనకు కూడా జ్వరం వస్తుంది, మనం కూడా మనం ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటామా? ఉండం కదా. మనకు కూడా అప్పుడప్పుడు జ్వరం వస్తుంది, మనం అప్పుడప్పుడు అలసిపోతాం.
అప్పుడప్పుడు ఉంటుంది.
మనకు తెలియకుండానే మన శరీరంలో మన కన్ను అదురుతుంది, చెయ్యి అదురుతుంది, చెయ్యి అదు చేతి కూడా అదురుతుంది, ఒకసారి భుజాలు ఇట్లా అదురుతాయి మనకు తెలియకుండానే. ఎందుకు జరుగుతుంది అని అంటే అది ప్రాసెస్, న్యాచురల్ ప్రాసెస్. అట్లాగే భూమి కూడా కంపించడం అనేది న్యాచురల్ ప్రాసెస్ అది.
సో చాలామంది ఏమనుకుంటారంటే టెక్టానిక్ ప్లేట్లు కదిలినాయి అనుకుంటారు. టెక్టానిక్ ప్లేట్లు కాదది. ఆ రహస్యం ఎవరికి తెలియదు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరికి వినట్ల. మరి నీకు టెక్టానిక్ ప్లేట్లు కదిలితే ఎప్పుడు పడితే అప్పుడు కదలాలి కదా.
ఆ టైంలోనే
పౌర్ణమికి అమావాస్యకి ఎందుకు కదలాలి? పౌర్ణమికి అమావాస్యకి ఎందుకు కదులుతుంది? మరి కదిలితే ఎప్పుడు కదలాలి కదా. లాజిక్ ఏంది? అది కూడా గ్రహణం వచ్చినప్పుడు ఎందుకు వస్తున్నాయి సూర్యగ్రహణాలు? ప్రతిసారి గ్రహణం రావాలి, భూకంపం వస్తుంది. నేను ఇప్పటికీ మొత్తం కూడా గూగుల్లో, వికీపీడియాలో కొట్టా, earthquakes on the Richter scale more than six. ఇది దాని ఏమంటారు, సిస్మిక్ కాస్ట్ దాని మీద రిక్టర్ స్కేల్ పైన సిక్స్ కైనా ఎక్కువగా ఉన్నటువంటి భూకంపాలు అయింది అని లిస్టు కొట్టా. అన్ని డేట్లు నేను పంచాంగంలో కొట్టా, క్యాలెండర్లో కొట్టి చూసా. పంచాంగం ప్రకారం చూస్తే ప్రతిదీ అమావాస్య లేదా పౌర్ణమి తర్వాత మూడు రోజుల ముందు, మూడు రోజుల తర్వాత ఏ భూకంపమైనా.
ఓ ఏదో ఒక ఆహా
తర్వాత ఇంకోటి ఏంది, గ్రహకూటమి వచ్చినప్పుడే.
ఆహా
ఇంకోటి ప్లేగు వ్యాధి ఎప్పుడు వచ్చింది, తర్వాత ఆర్థిక ఇబ్బందులు. ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఇట్లాగే ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్థిక మాంద్యం ఏర్పడింది, రెండు వేల ఎనిమిదిలో ఆర్థిక మాంద్యం ఏర్పడింది. శనిగ్రహం ఎప్పుడైతే మీనరాశి లోపలికి ఎంటర్ అయ్యాడో ఆర్థిక మాంద్యం రావడము, బంగారం ధర పెరగడం, ఇవే జరిగాయి శని మీనరాశి లోపలికి ఎంటర్ అవ్వగానే.
ఓ
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మన దగ్గర మొత్తం మేమంతా రీసెర్చ్ చేసి పెడతాం. ప్రదీప్ జోషి ఏదైనా చెప్పాడు అంటే అది చాలా రీసెర్చ్ చేసిన తర్వాతనే చెప్తాడు. ప్రదీప్ జోషి చెప్పిన తర్వాతనే నా వీడియోలన్నీ చూసుకొని రాసుకొని మిగతా వాళ్ళందరూ చేసుకుంటారు. అది మేము చూస్తూనే ఉన్నాం. అందుకే నేను ఈసారి ఉగాది రాశి ఫలాలు నిదానంగా ఉగాదికే ఇచ్చా, ముందు ఇవ్వలే.
లేటుగా చెప్పారు.
ఉగాదికి నేను ముందు ఇస్తే అందరు నాయి రాసుకొని ముందు చెప్తున్నారు.
అడగ్గా అడగ్గా.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రకృతి తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. మనుషులు మీరు చేయవలసిన జాగ్రత్తలు ఏంటో చెప్తాను. ఇప్పుడు రాబోయే విపత్తులు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి బా.
ముఖ్యంగా భీమవరము రైతులు, భీమవరము, ఏలూరు, రాజమండ్రి దగ్గర రైతులు ఎవరైతే ఉన్నారో, రొయ్యలు చేపలు పండించే రైతులు ఈ సంవత్సరం హాలిడే తీసుకోండి.
అవునా?
లేదంటే ఎందుకోసమంటే వాళ్ళకు ఒక్కసారి నష్టం వచ్చిందనుకోండి, వాళ్ళు తేరుకునేసరికి మూడు పంటలు వేయాలి, మూడు నాలుగు పంటలు లాభం వస్తే తప్ప వాళ్ళు తేరుకోలేరు.
చాలా టైం పడుతుంది.
కాబట్టి ఈ సంవత్సరము శని మీనరాశిలో అడుగు పెట్టాడు కాబట్టి జలచరములకు కీడు, బాగా గుర్తుపెట్టుకోండి.
ఎక్కువ రంగంలో
ఈ సంవత్సరము ఆక్వాలో పెట్టుబడులు పెట్టకండి. అవి సడన్గా రోగం వచ్చి చనిపోయాయి అనుకోండి, మీరు నష్టపోతారు. సి లాభం వస్తే I'm very happy, కానీ నష్టం వస్తే సో చెప్ప చెప్పాల్సిన బాధ్యత నాది.
ఓకే. బాధ.
ఎందుకోసమంటే నేనంటే ఎంతో ప్రేమ. మా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పోయినా నన్ను ఇట్లా టక్కని గుర్తుపట్టేస్తారు. సో అంత ప్రేమ నా మీద మీరు చూపిస్తున్నప్పుడు మేము మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. కాబట్టి ఈ సంవత్సరము ఈ జలచరణం మీద కీడొచ్చింది కాబట్టి ఆ వ్యాపారాలు కొంచెం తగ్గించుకోండి. మత్స్యకారులు కూడా ఈ సంవత్సరము కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. మత్స్య సంపద మీద ఎవరైతే బతకాలనుకుంటున్నారో వాళ్ళు దానికి తగ్గట్టుగా మీరు రెమెడీస్ చేసుకోండి. అంటే ఇంకా చేప పిల్లల్ని వదలడము, కొన్ని రెమెడీస్ చేసుకోండి ఈ సంవత్సరం. దానివల్ల మీకు అదృష్టయోగం కూడా వస్తుంది.
ఓ హ్మ్.
ఎందుకోసమంటే మనం జీవహింస చేస్తున్నప్పుడు జీవాన్ని మళ్ళీ పెంపొందించడం కూడా ఒక మంచిదే, అదొకటి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం ఎవ్వరు కూడా బంగారం ఒంటి మీద వేసుకోకండి.
ఆ!
బంగారం ముఖ్యంగా ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు బంగారం దండలు దండలుగా ఒంటి మీద వేసుకోకండి.
హ్మ్.
వేసుకున్న ఇంట్లోనే ఉండండి. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా బంగారము ఇంట్లో లాకర్లో పెట్టుకోండి, లేదంటే ఒంటి మీద రోల్డ్ గోల్డ్ వేసుకొని వెళ్ళండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం చైన్ స్నాచర్స్ భయంకరంగా పెరుగుతారు. ఈ సంవత్సరం దొంగలు కూడా చాలా పెరుగుతారు.
అమ్మ బాబోయ్! ఆ!
మనం ఇప్పుడు నేను న్యూస్ చూసాను, వరంగల్లో దొంగలు తిరుగుతున్నారు, చెడ్డి గ్యాంగ్ తిరుగుతున్నారు అని చెప్పి.
హ్మ్.
బంగారం ఏదైనా ఉంటే లాకర్లో పెట్టేసేయండి పక్క.
హ్మ్.
ఈ సంవత్సరం బంగారం మీద కలి వచ్చాడు, బంగారం మీద మృత్యువు తాండవిస్తుంది.
హ్మ్. హ్మ్.
బంగారం ఒంటి మీద ఉందంటే చంపి మరీ తీసుకెళ్ళిపోతారు, చెప్తున్నా.
అమ్మ బాబోయ్!
ఈ సంవత్సరం బంగారు మరణాలు మీరు వార్తల్లో వింటారు, బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎందుకోసమంటే ఒంటి మీద ఇరవై తులాల బంగారం ఉంది అంటే ఒక అపార్ట్మెంట్ ఉన్నట్టేగా, ఒక ఫ్లాట్ ఉన్నట్టే కదా.
అంతే కదండీ! ఇప్పుడు ఈరోజు లక్ష రూపాయలు దగ్గర దగ్గర అయిపోయింది ఇప్పుడు.
ఇరవై లక్షలు, ఇరవై లక్షలకు ఒక టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
అదే ముప్పై తులాలు ఉందనుకోండి ముప్పై లక్షలు, నలభై తులాలు ఉంటే నలభై, యాభై గ్రాములు ఉంటే ఇంకా అంతే ఇంకా.
హ్మ్.
సో సరే యాభై తులాలు.
యాభై తులాలు. హ్మ్.
కాబట్టి ఒంటి మీద బంగారం ఎక్కువగా ధరించకండి. మన వాళ్ళకి బాగా ఇది అదేదో ప్రెస్టీజ్ ఇష్యూ అనుకుంటారు.
వేసుకుంటారు.
ప్రెస్టీజ్ లేవు, ఏం లేవు. ఓకే, మీ యొక్క గుణాన్ని బట్టి, మీ గుణాన్ని బట్టి, మీ యొక్క వర్చస్సు బట్టి, మీ విద్యను బట్టి మీ గౌరవం ఇవ్వాలి.
ఆ!
కానీ మీరు వేసుకున్న ఒంటి మీద బంగారంతో మీరు నడిపిస్తున్న కార్లతోటో మీకు గౌరవం అవన్నీ ఇస్తా అంటే అది ఉత్తిత్తి. నాకు మొన్న ఎవరో అన్నారు, పలానా ఆయన పోర్షే కారు నడిపిస్తున్నాడు, ఆయన ఆస్ట్రాలజరు, మీరు కూడా ఒక పోర్షే కారు కొనుక్కోండి.
హ్మ్.
నేను అన్నా, నేను ఆ పోర్షే కారు మెయింటైన్ చేయడానికి కొన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నా జీవితంలో నేను అబద్ధం చెప్పను.
<laughs>
నాకున్న నా కారు చాలు, దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవడానికి నేను వేలు వేలు ఖర్చు పెట్టాలి.
హ్మ్. <giggles>
అవి ఎందుకు నాకు జనాలు చూపించుకోవడానికి. PRADEEP JOSHI అంటే విద్య, నా విద్యను చూసి రావాలి.
హ్మ్. అది చూడాలి.
నా కార్లు, నా మెయింటెనెన్స్లు, నేను ఒక ఇదేదో ఫామ్ హౌస్ చూపించుకొని అది వస్తే దానికి నా గొప్పతనం ఏముంది?
హ్మ్. హ్మ్.
నా అమ్మవారి గుడి చూసి రండి నా దగ్గరికి, నేను కట్టిన గుడి చూడండి, నేను చేస్తున్న విద్య చూడండి, నా మంత్రబలం చూడండి, రండి.
హ్మ్.
సో మీరు కూడా అంతే, మీ శక్తి, మీ మంత్రం, మీ మంచితనం, అట్లా మిమ్మల్ని మీ గౌరవం ఇవ్వాలి. కానీ మీ ఒంటి మీద బంగారము, మీ ఇంటికి వేసుకునే డిజైన్లో దీంతో రాకూడదు. అండ్ నేను అందరికీ చెప్తున్నా ఏంటంటే, మళ్ళీ ఒకసారి ఖాకీ సినిమా చూడండి.
హ్మ్.
కార్తీ సినిమా, ఖాకీ సినిమా ఉంది కదా, మళ్ళీ రెండు సార్లు చూడండి.
<giggles>
ఈ సంవత్సరం అది వస్తుంది, ఈ సంవత్సరం ఉంది అది.
అమ్మో! ఆ!
ఎందుకోసమంటే మనకి ఉగాది ఫలాల్లోనే చెప్పారు, బాగుంది అది కాకుండా ఈ సంవత్సరము స్టాక్ మార్కెట్లో ఇప్పుడు మే వరకు, మే పదిహేను వరకు స్టాక్ మార్కెట్ దారుణంగా ఉంటుంది.
అన్నారన్నమాట.
కానీ మే పదిహేను తర్వాత ఒక్కసారి అందరు కోటీశ్వర్లు అయిపోతారు.
పెట్టుబడి పెట్టొచ్చండి?
మెయిన్గా హెచ్ఎన్ఐ బ్లూ చిప్ కంపెనీస్ ఉంటాయి, top hundred blue chip companies ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందులోపల అంటే ఇది టిప్ అనుకోండి, బట్ నా అడ్వైజ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాదు.
హ్మ్.
మీరు మీ యొక్క విచక్షణ వాడుకొని తీసుకోండి.
హ్మ్.
హెచ్డిఎఫ్సి బ్యాంకు స్టాక్ చాలా లోగా పడుతుంది, ఐసిఐసిఐ బ్యాంకు స్టాక్ లో పడుతుంది. అట్లాగే ఇంకొన్ని మంచి బ్యాంక్స్ ఉన్నాయి. బ్యాంకింగ్ స్టాక్స్ బ్యాంకింగ్ స్టాక్స్ ఎప్పటికైనా నిలుస్తాయి, పడిపోవు. పేటిఎం అప్పుడు అందరు పోయింది పోయింది అనుకున్నారు, పేటిఎం దారుణంగా పడిపోయింది, కానీ ఇప్పుడు మళ్ళీ లేచింది.
అవును, కానీ
అప్పుడు ఎవడైనా సరే పేటిఎంలో కోటి రూపాయలు పెట్టుంటే ఇవాళ పది కోట్లు వాళ్ళకి.
బా
సో ఇలాంటి స్టాక్స్ ఉంటాయి. ఇప్పుడు పడిపోవడం మంచే. సో ఇప్పుడు ఎంట్రీ అవ్వాల్సిన టైం మే పదిహేను లోపల, మే ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు లోపల స్టాక్స్ మంచిగా చూసుకొని ఏవైతే ఫిఫ్టీ టూ వీక్స్ లోబడ్డ స్టాక్స్ లోపలికి వాటి కంపెనీకి సంబంధించిన అసెట్స్, క్రెడిట్స్ అన్నీ కూడా చూసుకొని ఎంట్రీ అవ్వండి. ఈ సంవత్సరం మీరు కోటి పెట్టారు అనుకోండి, మీ ఐటీఆర్ని కరెక్ట్ ఉండి మీరు కోటి పెడితే పది కోట్లు సంపాదించుకుంటారు. టెన్ టైమ్స్ పెరుగుతాయి, లాభాలు వచ్చేస్తాయి వస్తాయి లాభాలు అయితే వస్తాయి.
బాగుందంటారు పదిహేను తర్వాత, మే పదిహేను తర్వాత
కాకపోతే అకార్డింగ్ టు మీ యొక్క విచక్షణను బట్టి మీ యొక్క ఫినాన్షియల్ ప్లాన్, ఫినాన్షియల్ అడ్వైసర్ తీసుకొని వెళ్ళండి. కానీ మాత్రం మళ్ళీ స్టాక్ అయితే భయంకరంగా లేస్తుంది. అండ్ వన్ మోర్, ఇంకోటి కూడా, భాగ్యనగరము, విజయవాడ ప్రాంతంలో, విశాఖపట్నంలో ప్రాంతం నుండే భూమి కొనుగోలు చేసిన ఆశావహులకు చెప్తున్నాను, బెంగళూరు వాళ్ళకి కూడా, భారతదేశంకి రాబోయే కాలంలో భారతదేశం ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత మేక్ ఇన్ ఇండియా స్టార్ట్ అవ్వబోతుంది. భారతదేశంలో భయంకరమైన పెట్టుబడులు వస్తాయి. ఇంకా రైతులు ఈ ఆరు నెలల పాటు భూములు అమ్ముకోకండి, నా మాట వినండి.
అమ్మొద్దు.
విశాఖపట్నం, విజయవాడ, అదేవిధంగా గుంటూరు, తర్వాత బెంగళూరు, అనంతపురం నుంచి కియా వైపుగా ఉన్నటువంటి రైతులు భూములు అమ్మకండి.
ఓకే.
ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా చెన్నై కూడా చెప్తున్నా, చెన్నై పరిసర ఏదైనా సరే మెట్రోపాలిటన్ సిటీకి ఒక వంద కిలోమీటర్ రేడియస్లో ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా భూములు అమ్మకండి. ఒకవేళ మంచి రేట్ వస్తే అమ్ముకోండి. కాకపోతే ఏం జరిగిపోతుందంటే ఇప్పుడు రాబోయే కాలంలో భారతదేశం లోపలికి పెట్టుబడులు పెద్దగా రాబోతున్నాయి. నేను ఆల్రెడీ మీకు ఆ విషయం చెప్పాను, మనం డిస్కస్ చేసినప్పుడు.
అవును, పెట్టుబడులు వస్తాయని చెప్పారు.
ట్రంప్ తీసుకునే నిర్ణయాలతో చైనా నుంచి చైనాకి భారతదేశానికి ఒక సత్సంబంధం ఏర్పడుతుంది. అసలు చైనాకి భారతదేశానికి భయంకరమైన వైరం, కానీ ఆ వైరం పోతుంది చూడండి, పోతుంది.
పోతుందండి.
కాకపోతే చైనా నుంచి కంపెనీలన్నీ భారతదేశానికి వస్తాయి. ట్రంప్ ఏం చేశాడు, మోదీ గారు ఒక పాచికేస్తారని చెప్పాను కదా, ఇప్పుడు ఏం చేశాడు ట్రంప్, ఏవైతే ఇంపోర్ట్ డ్యూటీస్ ఏవైతే చేశారో, అంటే వీళ్ళు చైనా నుంచి ఎవరైనా అమెరికాకి ఏదైనా పంపించాలనుకుంటే థర్టీ సిక్స్ పర్సెంట్ వేశారు ఏది ట్యాక్స్. అదే భారతదేశం నుంచి మనము ఎక్స్పోర్ట్ చేసామనుకోండి ట్వంటీ సిక్స్ పర్సెంట్ వేశాడు.
Twenty six. Okay, ఇంకా తక్కువ.
so differentiation కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ నైన్ పర్సెంట్ డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఈ డిఫరెన్సియేషన్ వస్తుంది కాబట్టి ఏం చేస్తారు అంటే ఇప్పుడు యాపిల్ కంపెనీ కానీ వేరే ఏ కంపెనీస్ అయినా ఇంకా చైనా నుంచి భారతదేశంకి వస్తుంది, భారతదేశంలో పెట్టుబడులు పెడతారు, పెట్టుబడి పెట్టి ముందుకెళ్తారు. ఈ పెట్టుబడులు పెట్టడంలో మెయిన్గా భాగ్యనగరం, తర్వాత బెంగళూరు, ఇవి రెండు టాప్లోకి వెళ్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
సో నేను చెప్పేది బాగేపల్లి బాగా గుర్తుపెట్టుకోండి. బాగేపల్లి, దేవనహಳ್ಳಿ ನಿಮ್ಗೆಲ್ಲ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ರೈತರೇ, ನೀವು ಯಾರು ನಿಮ್ಮ భూమిಯನ್ನು మారబేడి. సో ఎవరు కూడా రైతులు భూమిని అమ్మకండి. అనంతపురం నుంచి కియా నుంచి కియా నుంచి స్టార్ట్ చేసుకొని అటువైపు ఉన్న రైతులు భూములు అమ్మాలంటే మంచి రేట్కి అమ్ముకోండి, తొందరపడకండి. ఇప్పుడు ఇండస్ట్రీస్ భయంకరంగా రాబోతున్నాయి, వస్తున్నాయి కూడా, వస్తాయి. ఇటు భాగ్యనగరంలో కనుక చూస్తే కనుక మీరు ఓఆర్ఆర్కి ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో, థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడైనా భూములుండే కొనుక్కోండి. ఇంకా ఇప్పుడు మార్కెట్ కొనుక్కునే టైం, ఈ ఆరు నెలలే కొనుక్కోండి. ఈ ఆరు నెలల తర్వాత ఇంకా కొందామన్నా దొరకవు, రేట్లు పెరిగిపోతాయి ఇంకా. ఎందుకోసమంటే ఈ సిక్స్ మంత్స్ తర్వాత అనౌన్స్మెంట్స్ ఎక్కువ వచ్చేస్తాయి. ఇంకా మేము వస్తున్నాం మేము వస్తున్నాం అని స్టార్ట్ చేస్తారు.
ఓకే
సో భాగ్యనగరంలో ఉండే ఇన్వెస్టర్స్కి చెప్తున్నాను, పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళకి భూములు కొనుక్కోండి, ఇంకా మంచి టైం ఇప్పుడు ఇది కొనుక్కునే టైము. కాకపోతే మూడేండ్ల వరకు ఓపిక పడతానంటేనే కొనుక్కోండి. ఎందుకోసం అంటే మూడేండ్ల తర్వాత మాత్రమే ఇక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. మూడేండ్ల వరకు మాత్రం మీరు పెట్టిన డబ్బులు అట్లాగే ఉంటాయి. మీరు ఇప్పుడు ఇరవై వేల గజం కొన్నారు అంటే మూడేండ్ల వరకు ఇరవై వేల గజమే ఉంటుంది. మీరు పెంచుతా పెంచుకొని అమ్ముకుంటే అంటే మాత్రం పెరగవు మూడేళ్ల వరకు. మూడేళ్ల తర్వాత పెరుగుతుందిలేండి. అది
సో ఇలా ఉన్నాయి కొంత మంచి ఉంది,
ఇది నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం రైతులకి ఒక టిప్ ఇస్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ టిప్ని ఎవరు మర్చిపోవద్దు. తీగ పంటలు ఎక్కువగా వేయండి, బాగా కూరగాయల ద్వారా డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటారు. అందులోపల టొమాటాకి రేట్ ఎప్పుడు వస్తుంది అని అంటే జూలై ఫస్ట్ వీక్ నుంచి ఆగస్టు సెకండ్ వీక్ వరకు టమాటా ధర వంద రూపాయల కిలో పైన పోతుంది. సో టమాటా వేసుకోండి, జూలైలో ఈల్డింగ్ వచ్చేటట్టుగా చూసుకొని టమాటా వేసుకోండి. అండ్ ఈ మే జూన్లోనే జూన్ జూన్ నుంచి జూను ప్లస్ డిసెంబర్ ఈ సంవత్సరం two thousand twenty five December తర్వాత జూన్, ఈ రెండు నెలల్లో ఉల్లిపాయ ధర బాగా పెరుగుతుంది. ఉల్లిపాయ ధర అందులోపల తెల్ల ఉల్లిపాయ విపరీతంగా పెరుగుతుంది. ముంబై మార్కెట్ని ముంబై, అదేవిధంగా బెంగళూరు మార్కెట్ ఉల్లిపాయ మాత్రం భయంకరంగా వెళ్ళిపోతుంది. ఆ మార్కెట్లు చూసుకోండి, తెల్ల ఉల్లిపాయ, not రెడ్ కలర్.
వేస్తారు,
తెల్ల ఉల్లిపాయ రేరుగా వేరు, తెల్ల ఉల్లిపాయ బాగా వెళ్తుంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆకుకూరలు పండించే రైతులకు కూడా ఈ సంవత్సరం మంచి లాభం ఉంటుంది ఆకుకూరలు. ఇంకా మెయిన్ ఒకటి చెప్పాలంటే ఇంకోటి తెల్ల బంగారం అంటారు. ఈ సంవత్సరం తెల్ల బంగారానికి ఎక్కువ విలువ. ఏంటి తెల్ల బంగారం? పత్తి.
పత్తి.
సో మా ఆదిలాబాద్ రైతులకు గోండ్లు మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇది మీ టైం వచ్చేసింది, ఆ ఈసారి తెల్ల బంగారం సూపర్గా డబ్బులు వస్తాయి, రేట్లు వస్తాయి, హడావిడి పడకండి.
రేట్ బాగా అంటారు.
ఈసారి పత్తి ఎంతైనా పండించండి, పత్తికి భయంకరమైన డబ్బులు వస్తాయి. మిర్చి రైతులకు మాత్రం కళ్ళలో నీళ్లు వస్తాయి. సో మిర్చికి మాత్రం అంత ధర రాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఇలా వెళ్ళండి, బాగుంటుంది.
రైట్.
కోకోవా రైతులకి మంచి లాభాలు వస్తాయి. తర్వాత జాజికాయ, జాపత్రి పండించండి, భవిష్యత్తులో దానికి మంచి లాభాలు ఉంటాయి.
సో రైతులకి ప్రధానంగా బాగుంది ఈ సంవత్సరం.
జాజికాయ జాపత్రి పండించండి,
అంటే ఎంచుకుని సలహా తీసుకుని వేస్తే మంచిదని అంటారు పంటలు.
బాగుంటుంది. కుంకుడుకాయలు కూడా పెట్టండి, దాంట్లో కూడా మంచి కోట్ల లాభాలు ఉన్నాయి.
రైట్.
సో ఎందుకంటే అందరూ భయపడుతున్నారు, భయపెట్టిస్తున్నారు అంటున్నారు. బట్ మంచి చెప్పాలి, చెడు చెప్పాలి, రెండూ చెప్పాలి.
మంచి జరిగేది కూడా చెప్పారు. <chuckles> కానీ ఇలా భూకంపాలు లాంటివి ఇంకా చూస్తామా గురుగారు?
ఆ అదొక విషయం చెప్పడం మర్చిపోయా. అయ్యా, ఈ ప్రపంచంలో జనాలందరికీ చూపించుకోవాలి అనుకోని గేటెడ్ కమ్యూనిటీలో హై రైజ్ బిల్డింగ్లో కొనుక్కునేటోళ్ళకి ఇది ఒక మంచి సలహా సూచన. హై రైజ్ బిల్డింగ్లో అపార్ట్మెంట్లు కొనకండి.
ఎందుకని గురుగారు?
భవిష్యత్తులో ఇక్కడ కూడా భూకంపం ఉంది.
హైదరాబాద్లో,
హైదరాబాద్ భాగ్యనగరంలో కూడా భూకంపం ఉంది.
అమ్మో!
ఎందుకోసమంటే ఇది డెక్కన్ ల్యాండ్. ఈ డెక్కన్ ల్యాండ్లో సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు మాత్రం భూకంపం వస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుందో భారతదేశంలో, హైదరాబాద్లో ఎప్పుడైతే సంపూర్ణ సూర్యగ్రహణం కనిపిస్తుందో అప్పుడు భూకంపం వస్తుంది. సో ఇంకో మూడు సంవత్సరాల తర్వాత సంపూర్ణ సూర్యగ్రహణం భారతదేశంలో ఉంది, ఇక్కడ కనిపిస్తుంది.
ఓకే.
సి మనకు అప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్ ఆ టైంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు హైదరా భాగ్యనగరంలో భూకంపం వచ్చింది, కొంచెం కంపించింది. ఇది two point five Richter scale మీద అయితే అప్పట్లో వచ్చింది. అది నేను అప్పుడే ప్రెడిక్ట్ చేశాను, టీవీ నైన్లో కూడా వచ్చింది అప్పుడు.
ఓకే.
సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే భాగ్యనగరము is not safest place for భాగ్యనగరమే కాదు, ఈవెన్ ముంబై కూడా, Mumbai, Ahmedabad this is not safest place. High rise building ఎప్పటికీ సేఫెస్ట్ ప్లేస్ కాదు. ఎందుకోసమంటే భూమి ఎప్పుడైనా జలధరిస్తుంది. సో హై రైజ్ బిల్డింగ్ ఎప్పటికీ సేఫ్ కాదు.
బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో స్థలం తీసుకుని అవునా?
అండ్ ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు. ఈ అపార్ట్మెంట్లు కొనుక్కుంటారు కానీ, ఇప్పుడు నేను హై రైజ్ బిల్డింగ్ ఒక దగ్గర పోయా, పోతే నీళ్లు లేవు అక్కడ, మొత్తం గేటెడ్ కమ్యూనిటీలో పోయా, నీళ్లు లేవు. ఏ అంత మొత్తం రోజు రాత్రి వాటర్ ట్యాంక్లో తీసుకొచ్చి నీళ్ళు వేస్తారు. ఆ నీళ్ళు ఎక్కడి అంటే ఐదు వందల ఫీట్లు, వెయ్యి ఫీట్లు, రెండు వేల ఫీట్లు లోపటి నీళ్లు, లోపటి నీళ్ళు. అవి మంచి నీళ్ళు కావు, అవి మొత్తం డెన్సిటీ ఎక్కువ నీళ్లు. ఆ నీళ్ళు వేస్తున్నారు, వాటికి వాటర్ సాఫ్ట్నర్ లేదు, ఏం లేదు. అందరికీ బట్టతలలు, మొత్తం బట్టతలలు. నా ఇంటికలు కొంచెం మంచిగా ఉండే, నేను ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఒక వన్ ఇయర్ ఉన్నా కథం, నా ఇంటికలు ఊడిపోవడం స్టార్ట్ అయింది.
<chuckles>
ఇది ఉండడం కరెక్ట్ కాదురా బాబు అని బయటకు వచ్చేసాను నేను.
ఓకే, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే
మళ్ళీ అక్కడంతా ఒక స్కిన్ డాక్టర్కి అయితే ఫుల్ సంపాదించుకుంటున్నాడు ఆయన. ఆయన డైలీ వచ్చి ఈవినింగ్ కూర్చుంటాడు, ఇంకా వీళ్ళందరూ గోక్కుంటూ పోతారు.
<chuckles>
అయిపోయిందండి, ఇది అయిపోయిందండి, అది అయిపోయిందండి.
ఆ వాటర్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి.
వాటర్ సి మనం బతికేదే మంచిగా హ్యాపీగా బతకడానికి, మనం ఆరోగ్యంగా బతకడానికి. ఎంత డబ్బు ఉంటే ఏం ప్రయోజనం?
నిజం.
స్కిన్ ఎలర్జీస్ వచ్చి జుట్టు ఊడిపోయి విగ్గులు పెట్టుకొని అది ఏం జీవితం చెప్పు?
హెల్త్ బాగోక.
ఆరోగ్యం పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి, ఆర్ఓ వాటర్ ఏంది అది, ఎన్ని ఫిల్టర్లు? ఆల్రెడీ మన దేవుడు మనకు ఫిల్టర్లు ఇచ్చిండు, ఇంకెందుకు చెప్పు?
హ్మ్. <chuckles> అవును.
కిడ్నీలు ఇచ్చిండు, కిడ్నీలు ఇచ్చిండు కాబట్టి మంచినీళ్ళు తాగండి. జస్ట్ వర్షం నీళ్లు దాచిపెట్టుకొని వాటితోటి స్నానం చేయండి, వాటితోటి తాగండి. నేనేం చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంత కోటీశ్వరుడివి కా, నీ ఆరోగ్యం బాగా లేనప్పుడు నువ్వు వేస్ట్. నీ కుటుంబం యొక్క, నీ పిల్లల ఆరోగ్యం నువ్వు కాపాడలేనప్పుడు నీ డబ్బంతా వేస్ట్.
రైట్.
కాబట్టి I prefer to be independent house. వెళ్ళండి, దూరంగా పోయి స్థలాలు కొనుక్కోండి, ఏం పర్లేదు. ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోండి, కింద వాటర్ స్టోరేజ్ పెట్టుకోండి, రెయిన్ వాటర్ మొత్తం దాచిపెట్టుకోండి, వాటితోటి మంచిగా స్నానం చేసుకోండి.
హార్వెస్ట్.
ఎవడి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా సెప్టిక్ ట్యాంక్ పెట్టేసావా, వాడు వస్తాడు, సెప్టిక్ ట్యాంక్ తీసుకెళ్ళిపోతాడు. చక్కగా వర్షం నీళ్లు దాచిపెట్టుకున్నావా, స్నానం చేసావా, స్నానం చేసిన నీళ్లు కాస్త నీ యొక్క దీంట్లో పెరట్లోకి పోయేటట్టు చూసుకో.
అవసరానికి వాడుకోవచ్చు.
అంటే మామూలు నీళ్లు పెరట్లోకి పోయేటట్టు చూసుకో. ఏవైతే మురికి నీళ్ళు, ఏవైతే వాసన వచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో సెప్టిక్ ట్యాంక్లో పంపించేసి, ఇంట్లో ఒక వాటర్ ట్రీట్మెంట్ ఎంత లక్షన్నర కడుతూ వాటర్ ట్రీట్మెంట్ ఇంట్లో కూడా వచ్చేస్తుంది ఈ మధ్య, అది కూడా ఇస్తున్నారు చాలా మంది. ఒక మంచి ఒక ఐదు ఒక మూడు అంతస్తుల బిల్డింగ్ ఐదు కోట్లు పెట్టి విల్లా కొనుక్కుంటున్నారు. ఏమవుతుంది ఐదు కోట్లు పెట్టి విల్లా కొనుక్కుంటే?
<chuckles>
కానీ మీరు వాటర్ స్టోరేజ్ చేసుకోవాలి కదా. నీళ్లు శరీరములో రక్తము ప్లాస్మా ఎంత ముఖ్యమో మన ఇంట్లో కూడా నీళ్ళు అంత ముఖ్యం. మంచి నీళ్లు ఉండాలి, వర్షం నీళ్లు మన ఇంట్లో ఉండాలి. అది ఉంటేనే నువ్వు ఐశ్వర్యవంతుడివి, నువ్వు అదృష్టవంతుడివి, నువ్వు ధనవంతుడివి. ఇంట్లో నీళ్లు లేవు, నువ్వు ఐశ్వర్యవంతుడు కాదు, నీకు అనారోగ్యమే. ఆ బోర్ నీళ్లు ఎంత తాగుతారు, ఏం చేసుకుంటారు? ఆర్ఓ ఆర్ఓ ఆర్ఓ, ఇంకేముంటుంది? ఆర్ఓ ఉన్నది కాస్త మొత్తం వెళ్ళిపోతుంది.
<chuckles>
కాబట్టి మంచి వర్షం నీళ్లు తీసుకొని హ్యాపీగా చిన్న ఫిల్టర్ చేసుకొని తాగితే అయిపోతుంది.
రైట్.
మన తాతలు ముత్తాతలు ఏ ఆర్ఓలు వాడి వాళ్ళు వందేళ్ళు బతకలే.
వాళ్ళు అసలు అవకాశమే లేదు.
సో అప్పుడు బావి నీళ్లు మంచిగా పైదాకా వస్తుంటే చక్కగా, నేను చిన్నప్పుడు తాగినవన్నీ బావి నీళ్ళే.
స్ట్రాంగ్ ఉండేవాళ్ళు.
బెంగళూరులో మా విద్యాపీఠంలో మేము బావి నీళ్ళే తాగాం. దాహం వేసిందంటే గ్లాసులు కాదు, కూర దించాలి, చక్కగా లాక్కోవాలి, గుట్ట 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 నీళ్లు తాగాలి, అయిపోవాలి.
తోడేసుకోవాలి. <chuckles>
మేము బావి నీళ్ళే తాగాం, ఆరోగ్యంగా ఉన్నాంగా. సో మంచి నీళ్లు తాగండి. సో ఆ బోర్ నీళ్ళకి వద్దు. హై రైజ్ బిల్డింగ్లు కొనకండి, బైకాట్ హై రైజ్ బిల్డింగ్స్. పన్నెండు ఫ్లోర్ల కన్నా ఎక్కువ ఉంటే కొనకండి. పన్నెండు ఫ్లోర్ల వరకు తీసుకోండి. కానీ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకోండి, వర్షం నీళ్ళని స్టోర్ చేద్దాం, కావాలంటే పెద్ద బొంద వేద్దాం.
Rain water harvest.
మనం మన జీవితాలు కాపాడుకోలేనప్పుడు ఎందుకయ్యా మీకు ఆస్తులు డబ్బులు? మొత్తం బొందలు తీసేసి పెద్దగా మొత్తం వర్షం నీళ్ళని దాంట్లో స్టోర్ అవ్వాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి.
Okay.
వర్షపు నీళ్లు కాపాడలేనప్పుడు ఆ గృహస్థుడు బతికున్న వాళ్ళ పిల్లలకి ఆరోగ్యం ఇవ్వలేనప్పుడు వాళ్ళు వేస్ట్, అంతే.
రైట్. సో ఇది ఒక సూచనగా భావిస్తూ రైట్.
అంతే. గవర్నమెంట్ కూడా ఒక జీవో తీసుకురావాలి.
అవునండి, ఇప్పుడు చాలా మందికి అలవాటు అయింది, హార్వెస్ట్ చేస్తున్నారు.
జీవో తీసుకొచ్చి వర్షం నీళ్ళని స్టోర్ చేసుకోండి, పైకి స్టోర్ చేసుకొని వర్షం నీళ్ళు వాడండి అని అందరు నిర్ణయం తీసుకోండి. వర్షం దేవుడు అయితే మనకు నీళ్ళు ఇస్తున్నాడు, దేవుడిని ఎప్పుడు ఎవడేమనొద్దు. వర్షాలు పడట్లేదు, వర్షం నీళ్ళు మనం సద్వినియోగం చేసుకోవట్లే.
మనం వాటిని ఒడిసి పట్టుకోవాలి. అవును, చాలా మందికి కొంత అవేర్నెస్ వచ్చిందండి, ఇంకా రావాలి. రైట్ గురుగారు, నమస్కారం.
శ్రీమాత.